TV ninety five న్యూస్కి స్వాగతం. ఊపిరి ఉన్నంత వరకు వైయస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోనే కొనసాగుతా: మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్. మాజీ మంత్రి డాక్టర్ ఆదిమూలపు సురేష్ సింగరాయకొండ క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించి, గత రెండు రోజులుగా ప్రింట్, ఎలక్ట్రానిక్, సామాజిక మాధ్యమాల్లో ప్రచారం జరుగుతున్న తప్పుడు సమాచారంపై స్పష్టతనిచ్చారు. ఈ సందర్భంగా డాక్టర్ సురేష్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చిన హామీలను విస్మరిస్తూ ప్రతిపక్ష నేతలపై తప్పుడు కథనాలు సృష్టించడం తగదని విమర్శించారు. ప్రజలను తప్పుదారి పట్టించే విధంగా తప్పుడు ప్రచారం చేయడం అనాగరిక రాజకీయాలకు నిదర్శనమని మాజీ మంత్రి అన్నారు. అలాగే వైయస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంపై తనకు అపారమైన నమ్మకం ఉందని, ఎలాంటి వదంతులను నమ్మొద్దని ప్రజలను కోరారు. తన ఊపిరి ఉన్నంత వరకు వైయస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలోనే కొనసాగుతానని, తప్పుడు ప్రచారాన్ని నమ్మకండని స్పష్టం చేశారు. మీడియా వర్గాలను నిజాలను మాత్రమే ప్రసారం చేయాలని, ప్రజలను దారి తప్పించే వార్తలను ప్రచురించకుండా బాధ్యతాయుతంగా వ్యవహరించాలని విజ్ఞప్తి చేశారు.
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా లేకపోతే మీ యొక్క కూటమిలో ఉన్నటువంటి ఈ మూడు పార్టీల కార్యకర్తలకు సమానంగా పంచుకునడానికి ఈ యొక్క సంపద పెంచాలా అనేది నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకంటే మీ వాలకం చూస్తూ ఉంటే ఈ యొక్క ఎనిమిది నెలలు, సుమారు ఎనిమిది నెలలుగా వస్తూ ఉంది, తొమ్మిది నెలలు వస్తుంది. ఈ ఎనిమిది నెలల కాలంలో మీరు ఈ సంపద సృష్టించే కార్యక్రమం ఏ విధంగా చేపట్టారు? ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టి పేదవాళ్ళకందరికీ నాణ్యమైన వైద్యం అందించాలి, ఈ యొక్క వైద్య విద్య అందరికీ అందుబాటులో ఉండాలని చెప్పి పదిహేడు మెడికల్ కాలేజీలు పెడితే ఆ పదిహేడు పదిహేడు మెడికల్ కాలేజీలు తెగనమ్మాయి కార్పొరేట్ వ్యవస్థకు కంటగట్టాలని మీరు చేస్తున్న ప్రయత్నాలు ఈ యొక్క సంపద సృష్టించే కోవలోకి వస్తాయా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు నడపలేము మేము, ఇక్కడ ఏమీ లేవు అని చెప్పి మీరు రాసి ఈ విద్యా సంవత్సరంలో సిద్ధంగా ఉన్నటువంటి మెడికల్ కాలేజీ అడ్మిషన్లు ఆపుదల చేసి ఇక్కడ వసతులు లేవని చెప్పి ఈ కాలేజెస్ అన్నీ మూస్తున్న విషయం వాస్తవం కాదా అని చెప్పి నేను ఈ కుటుంబ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్ను అమ్మేసి మీ యొక్క కార్యకర్తలకు, మీ యొక్క నాయకులకు, మీ యొక్క మరి సానుభూతి పరులకు, ఆ యొక్క పారిశ్రామికవేత్తలకు అప్పనంగా సంపద క్రియేట్ చేయాలనే యొక్క కార్యక్రమం మీరు చేస్తున్న మాట వాస్తవం కాదా? అది అక్కడ పక్కన పెడితే ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధిలో గణనీయంగా ఒక ముఖ్యమైన పాత్ర పోషించాల్సింది ముఖ్యంగా మనకున్నటువంటి సహజ వనరుల్ని వినియోగించుకొని అభివృద్ధి చేపట్టాలని చెప్పి అప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైయస్ జగన్మోహన్ రెడ్డి గారు పోర్ట్లు, హార్బర్లు ఇవన్నీ మరి మొదలు పెడితే వాటన్నింటినీ కూడా అప్పనంగా అమ్మేసే కార్యక్రమం చేపడతా ఉన్నారు. ఇదేనా మీ సంపద సృష్టి అంటే? ఇదేనా మీరు ఈ రాష్ట్ర ప్రజల యొక్క స్థితిగతుల్ని, వారి యొక్క జీవన ప్రమాణాలని మెరుగుపరిచే కార్యక్రమాలు ఈ విధంగానా చేసేది అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకు ఏవైతే హామీ ఇచ్చారో, ఏవైతే మీరు సూపర్ సిక్స్ అని చెప్పారో, ఏవైతే ఈ యొక్క ముప్పై ఒక్క హామీలు మీరు ఇస్తామని చెప్పారో ఖచ్చితంగా అమలు చేసేంత వరకు మేము వెంటబడతామని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటా ఉన్నా. మిమ్మల్ని వదిలేదే లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎన్ని ఇబ్బందులు సృష్టించినా, ఎన్ని దుష్ప్రచారాలు చేసినా, మా మీద ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమందిని జైలుకు పంపించినా కూడా ప్రజల పక్షాన పోరాటం జరుగుతుంది. నిలబడతాం మేము ప్రజల పక్షాన నిలబడి, ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి ఈ యొక్క పథకాలు ఏవైతే ఉన్నాయో, ఫీ రియంబర్స్మెంట్ ఫీ రియంబర్స్మెంట్ మీరు రెండు వేల పంతొమ్మిదిలో వదిలిపెట్టిపోయినటువంటి బకాయిలు ఏవైతే ఉన్నాయో రెండు వేల పైచిలుకు కోట్ల రూపాయల బకాయిలను మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు వాటి అన్నింటినీ పూర్తిగా చెల్లించినటువంటి విషయం వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా విద్యా దీవెన కానివ్వండి, వసతి దీవెన కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రతి త్రైమాసికంలో విద్యార్థికి ఇబ్బంది కలగకుండా వారికి అందించినటువంటి విషయం కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. అలాంటి కార్యక్రమాన్ని మీరు పేరు మార్చుకోండి, ఏదో పేరు పెట్టుకున్నారు. విద్యా దీవెన మీకు నచ్చాల, జగనన్న విద్యా దీవెన మీకు నచ్చాలా, జగనన్న వసతి దీవెన మీకు నచ్చాలా? కానీ ఏదైతే దివంగత నేత ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఫీ రియంబర్స్మెంటు తద్వారా పేద కుటుంబాల నుంచి వచ్చేసినటువంటి విద్యార్థులు ఒక ఉన్నత విద్యను మరి చదువుకునేదానికి అవకాశాలు మరి ద్వారాలు తెచ్చినటువంటి కార్యక్రమాల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఆపితే మేము చూస్తూ ఊరుకునేది లేదు. ఖచ్చితంగా ఆ ఫీ రియంబర్స్మెంట్ ఏదైతే మీరు హామీ ఇచ్చారో ఖచ్చితంగా మరి పేద విద్యార్థులందరికీ కూడా తొమ్మిది లక్షల మందో పది లక్షల మందో అందరికీ మీరు ఇస్తామని చెప్పారో బేషరతుగా వెంటనే తక్షణమే చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. దానికి సంబంధించి రేపు ఐదవ తారీఖున మరి ఫీజుబాట పోరు కార్యక్రమం మరి మా సెంట్రల్ పార్టీ ఆఫీసు ఆదేశాల మేరకు రాష్ట్రం అంతా చేపట్టబోతున్నాం. దాని తర్వాత ప్రతి అంశం మీరు ఏదైతే హామీ చేశారో, ఏదైతే ప్రజలు మిమ్మల్ని నమ్మి మీరు ఇవన్నీ ఇస్తారని చెప్పి ఆశపడి మీరు ఇవన్నీ కూడా చేస్తారని నమ్మి మీకు ఓటేశారో వారిని మోసం చేసి దగా చేస్తే చూస్తూ ఊరుకునేది లేదు. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రజలకు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, మేనిఫెస్టో అనే ఏదైతే ఉందో దాని మీద వారికి అపారమైనటువంటి నమ్మకాన్ని కలగజేసినటువంటి వ్యక్తి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే రాష్ట్ర ప్రజలకు మేనిఫెస్టో అంటే అంత అపారమైనటువంటి గౌరవం ఉంది. అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, మేనిఫెస్టో అంటే ఒక బైబిల్, మేనిఫెస్టో అంటే ఒక ఖురాన్, ఒక పవిత్ర గ్రంథం. దాంట్లో ఉన్నటువంటి ఏవైతే చెప్పామో అన్నీ కూడా తూచా తప్పకుండా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని తేల్చి చెప్పి దాన్ని అనుసరించి దాన్ని తూచా తప్పకుండా దాన్ని అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకం కలిగింది. ఒకటో తారీఖునే పెన్షన్ ఇవ్వాలని చెప్పి ఎవరు చెప్పిండ్రు? గతంలో అట్లా లేదే. ఐదో తారీఖు, పదో తారీఖు, పన్నెండో తారీఖు వచ్చేది. ఒకటో తారీఖు సాయంత్రం లోపల తొంభై ఆరు శాతం ఇదిగో పెన్షన్లు ఈరోజు ఇచ్చేసాం అందరికీ, అవ్వాతాతలకి, మా వికలాంగ సోదరులకి అందరికీ కూడా ఎక్కడున్నా కూడా పోయి ఇచ్చేసినాం. సాయంత్రానికల్లా తొంభై ఆరు శాతం పెన్షన్లు అందాయని చెప్పి చెప్పే సాంప్రదాయాన్ని తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఈరోజు ఈ యొక్క పెంచుకొచ్చి యువతకు భవితవ్యం, మరి ముఖ్యంగా వారికి ఉద్యోగ అవకాశాలు లేకపోతే నిరుద్యోగ వృత్తి కానివ్వండి, ప్రతి పిల్లాడికి బడికి పోయే పిల్లాడికి ప్రతి ఒక్క పిల్లాడికి పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు కానివ్వండి, ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు కానివ్వండి, గ్యాస్ కానివ్వండి, ఉచిత బస్సు కానివ్వండి, ఇట్లా చెప్పుకుంటూ అన్నీ ఇస్తాం అని చెప్పినప్పుడు మీకు ఆర్థిక పరిస్థితి మీకు తెలియదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. రాష్ట్రంలో పన్నెండున్నర లక్షల కోట్ల అప్పులు ఉన్నాయని చెప్పి మీరే అన్నారు కదా. పన్నెండున్నర కోట్ల లక్షల కోట్లు ఒకసారి అన్నారు, పదమూడున్నర లక్షల కోట్లు ఒకటి అన్నారు, పది లక్షల కోట్లు అన్నారు. ఇవన్నీ చెప్పిన మాటలు మీరే కదా. మరి మీకు తెలిసి పూర్తిగా మీకు మీ యొక్క నాలెడ్జ్లో ఈ ఆర్థిక వ్యవస్థ, ఆర్థికంగా ఈ రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉంది, మూలధన వ్యయం ఏ విధంగా ఖర్చు పెడతా ఉన్నారు, ఇవన్నీ తెలిసే కదా మీరు ఇచ్చిన హామీలు. మరి ఈరోజు ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేయడం అనే చందంగా ఈరోజు కొత్త పాట అందుకొని మళ్ళా మీరు ఈ యొక్క అప్పుల మరి భారాన్ని సాకు చూపుతా ఉన్నారే, కొంచెమన్నా మీరు నైతికత ఉందా మీకు అని చెప్తాం. ఒకవేళ అప్పుల విషయమే మళ్ళీ తీసుకుంటే అధికారంలోకి వచ్చిన వెంటనే మీరు ఈ అప్పులు ఏ విధ ఎంత ఉన్నాయో మీకు ఒక నిజ నిర్ధారణ, ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసిన మాట వాస్తవం కాదా? ఈ యొక్క అప్పులు ఎంత ఉన్నాయో మీరు బేరీజు చేసుకుంటూ వచ్చారా లేదా? జూలైలో నుంచి జూలైలో దీన్ని పది లక్షల కోట్లు చెప్పారు. సాక్షాత్తు మరి గవర్నర్ మరి నోటి ద్వారా తొమ్మిది లక్షల కోట్లు ఉన్నాయని చెప్పారు. చివరకు బడ్జెట్ ప్రవేశపెడుతూ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అధినేత, ఈ కూటమి ప్రభుత్వ సారథి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర అప్పుల పూర్తి సమాచారాన్ని, ఆ యొక్క అంకెను ఆరు లక్షల కోట్లు, ఆరు లక్షల పైచిలుకు కోట్లను మరి ఉటంకిస్తూ ఆ రోజు బడ్జెట్ ప్రవేశపెట్టిన మాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఈ ఉన్నాడు స్వర్గం చూపిస్తా ఉన్నాడు. ఈ సాధికారత వచ్చిన తర్వాత, ఈ అభివృద్ధి జరిగిన తర్వాత అప్పుడు అప్పుడు ఈ హామీలు ఇంకా బాగా మెరుగ్గా ఇస్తారంట. ఎప్పుడు సంపద సృష్టించాలి? ఎవరికి సంపద సృష్టించాలి? ఈ సంపద సృష్టించే కార్యక్రమంలో మీరు మూలధన వ్యయం ఎంత ఖర్చు పెట్టదలుచుకున్నారు? మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంత ఖర్చు పెట్టారు? పంతొమ్మిది ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఖర్చు పెట్టారు? రండి చర్చిద్దాం, ప్రజలకు వాస్తవాలు తెలియాలి. ఈరోజు మీరు ఇవన్నీ దాటవేయాలని, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ ఎగ్గొట్టాలని మీరు ముందు నుంచే అధికారంలోకి వచ్చిన వెంటనే సన్నాయి నొక్కులు నొక్కుతూ అభివృద్ధి అంతా ఎప్పుడు లోపల పూర్తి చేయాలంట. ఆయన ఒక డ్రాఫ్ట్ ప్లాన్ ఇచ్చాడు, రెండు వేల నలభై ఏడులో నలభై ఏడు నీకు ఇచ్చిన అధికారం ఐదు సంవత్సరాలు.
జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఎలా ఉంది అని చెప్పి ఒక్కసారి నేను కూడా మళ్ళొకసారి గణాంకాల్లో ఒకసారి చెప్పదలుచుకున్నా. ఎక్కడ కూడా ఎక్కడ కూడా వారు రెండు వేల పద్దెనిమిదిలో పద్దెనిమిది నుంచి పంతొమ్మిదిలో అధికారంలో వచ్చినప్పటి నుంచి ఇరవై మూడు వేలు ఇరవై ఇరవై నాలుగు అధికారంలో దిగేంత వరకు మూలధనం వ్యయం ఎంత ఖర్చు పెట్టారు? మరి కరోనా లాంటి మహమ్మారి రెండున్నర సంవత్సరాలు ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసిన ఈ యొక్క క్యాపిటల్ ఎక్స్పెండిచర్, ఈ మూలధన వ్యయం మరి వైసీపీ ప్రభుత్వం ఎంత ఖర్చు పెట్టిందని ఒకసారి చూస్తే ఐదు సంవత్సరాల గాను సగటున పదమూడు వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఖర్చు పెడితే, కరోనా విపత్కర పరిస్థితుల్లో కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు క్యాగ్ ఇచ్చిన రిపోర్ట్, స్టేట్ బడ్జెట్ డాక్యుమెంట్స్ తీసి చెప్తున్నటువంటి గణాంకాలు, మూలధన వ్యయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదహైదు వేల ఆరు వందల ముప్పై రెండు కోట్లు, పదమూడు వేల ఎనిమిది వందలు ఎక్కడ, పదిహేను వేల ఆరు వందల కోట్లు ఎక్కడ. అంటే నువ్వు సంపద సృష్టిస్తాను అది చెప్పి చెప్పి మూలధన వ్యయం ఖర్చు పెట్టాలా, దాని ద్వారానే మరి ఈరోజు మరి అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి జరిగితే మీకు సాధికారత వస్తుంది, సాధికారత వస్తుంటే మీకు గ్రోత్ రేట్ వస్తుందని ఎన్ని కబుర్లు చెప్పిన వ్యక్తి ఎంత ఖర్చు పెట్టాడో ఒకసారి చూడండి. ఇది పచ్చి దగా కాదా, పచ్చి మోసం కాదా? అధికారంలో ఉన్నటువంటి వ్యక్తి ఈ విధంగా సందర్భాల్లో రకరకాల ఫిగర్స్ చెప్తూ ఈ ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల్లో ఈ మొదటి తొమ్మిది నెలల కాలంలో ఇప్పటి వరకు ఈ మూలధన వ్యయం ఇప్పటి వరకు ఈ ఏడు నెలల కాలంలో ఒకవేళ ఇప్పుడైనా మారాడా అంటే, ఇప్పుడైనా ఆయన చూడాలంటే ఇప్పటివరకు ఖర్చు పెట్టింది ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలు. ఆయన తెచ్చుకున్న అప్పు ఎంత? డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు తెచ్చుకుంటే కేవలం ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. ఎందుకు ఈ మూలధన వ్యయం గురించి పదే పదే నేను చెప్తున్నానంటే, ఈ మూలధన వ్యయం ఖర్చు పెట్టడం వల్లనే సంపద సృష్టిస్తాడు, సంపద సృష్టించడం వలన అభివృద్ధి జరుగుతుంది, అభివృద్ధి జరగడం వల్లనే ఈరోజు ప్రజలకు అందరికీ సాధికారత వస్తుంది, సాధికారత రావడం వల్లనే మరి ఈ యొక్క వృద్ధి రేటు పెరుగుతుంది అని చెప్తున్నటువంటి వ్యక్తి ఏ విధంగా వాస్తవాలకు వస్తే, పూర్తిగా వాస్తవాలకు వస్తే ఆయన చెప్పిన దానికి ఆమడ దూరంలో ఉన్నాయి వాస్తవాలు అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ యొక్క వృద్ధి రేటు కూడా సో ఏమో సరే, ఏదో ఛానళ్ళు, మీడియాలో ఛానల్స్ మీడియా.
ఆ, కొన్ని ఛానల్స్లో వచ్చినాయి సార్. టీడీపీలోకి మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ వెళ్తున్నాడు.
నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, నేను ఎవరు దాన్ని ప్రచారం చేశారు, ఎవరు దాని వలన లబ్ధి పొందుతారు, ఎవరు బురద జల్లే కార్యక్రమం చేస్తూ ఉన్నారు, ఎవరు బట్ట కాల్చి మా ముఖాన్ని వేస్తే మేము తుడుచుకునే కార్యక్రమం చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ నేను ఒకటే సమాధానం. జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప నాయకుడు, ఒక గొప్ప దార్శనికుడు. నా ఇరవై ఏళ్ల రాజకీయ అనుభవంలో, ఇరవై ఏళ్ల పరిపాలన అనుభవంలో ఐఆర్ఎస్గా రాజశేఖర రెడ్డి గారి తర్వాత అంత గొప్ప నాయకుడు నేను చూడలేదు. ఆయన నాయకత్వంలో, ఆయన సహచరుడిగా, ఆయన యొక్క మంత్రివర్గంలో పనిచేయడం నా అదృష్టం, నా పూర్వజన్మ సుకృతం. అంత గొప్ప నాయకుడు పదే పదే దళితులైన నన్ను మొత్తం దళిత జాతి గర్వించేదగ్గ విధంగా మమ్మల్ని ప్రోత్సహించి, మమ్మల్ని ఉన్నత స్థానాల్లో కూర్చోబెట్టి, అడుగడుగునా మమ్మల్ని వెన్నుతట్టి రాజకీయంలో మాకు ఓనామాల దగ్గర నుంచి ఈరోజు ఈ స్థాయికి మమ్మల్ని తీసుకొచ్చినటువంటి ఆ నాయకుడిని మరి మేము ఆయన రుణం ఏమి తీర్చుకోగలం? మేము ఆయన నాయకత్వంలో పనిచేయడమే ఒక గొప్ప భాగ్యంగా నేను భావిస్తూ ఉన్నాను. ఈ ఊపిరి ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి దార్శనికతలో, జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నేను ప్రయాణం చేస్తాను అని చెప్పి మళ్ళొక్కసారి తెలియజేస్తాం. ఇట్లనే బురద జల్లే కార్యక్రమం చేశారు రెండు వేల పదహారు ఫిబ్రవరిలో. అప్పుడు కూడా ఆరు మంది వైసీపీ ఎమ్మెల్యేలు మేము ప్రకాశం జిల్లా నుంచి, ఉమ్మడి ప్రకాశం జిల్లా నుంచి గెలిస్తే నలుగురు నలుగురు ఎమ్మెల్యేలు పార్టీ వీడిపోయినటువంటి పరిస్థితి. దళితుల ఇద్దరుంటే ఒక దళిత శాసనసభ్యులు వారు కూడా పార్టీ మారారు. ఇక మిగిలిన ఇద్దరం, సంతనూతలపాడు ఎమ్మెల్యేగా ఆ రోజు నేను, మార్కాపురం ఎమ్మెల్యేగా జంకే వెంకటరెడ్డి గారు, మేము మేమిద్దరమే నిలబడ్డాం. ఎన్నో ఒత్తిళ్ళు, ఎన్నో ఇబ్బందులు, వ్యక్తిగతంగా, కుటుంబపరంగా మమ్మల్ని అల్లరి పెట్టి మమ్మల్ని ఇబ్బంది చేసి రోడ్డు మీదకి ఇచ్చినటువంటి పరిస్థితులు అన్నీ కూడా ఉన్నాయి. అంత మాత్రాన అంత మాత్రాన దేనికి కూడా జంకేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చినటువంటి ధైర్యం చాలు, ఆయన ఇచ్చినటువంటి విలువలు, ఆయన నేర్పించినటువంటి ఆ యొక్క మార్గదర్శకం చాలు మాకు. దేనికోసం పోవాలంటే పక్క నాకు అర్థం కావట్లేదు. ఆయన చేస్తున్నటువంటి ఈరోజు ఈ యొక్క నయవంచన ఇవన్నీ చూస్తూ ఉంటే ఈసడింపు కలుగుతూ ఉంటే, జనాలు అసహించుకుంటుంటే ఈరోజు తెలుగుదేశం పార్టీని ఇంకొకరిని ఈరోజు ఈ విధంగా రాతలు రాసి నాయకుల్ని ఈరోజు వైసీపీ కాడర్ను, వైసీపీ మరి కార్యకర్తల్లో, వైసీపీ పార్టీలో అలజడి సృష్టించే కార్యక్రమం ఈరోజు తెలుగుదేశం పార్టీ కానివ్వండి, బీజేపీ పార్టీ కానీ చేస్తుందంటే ఎందుకు చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. వాళ్ళకి ఎందుకు మరి ఈ యొక్క అభద్రతా భావం వస్తూ ఉందో నాకు అర్థం కావట్లేదు. ఎందుకు ఊరికే రోజొకరు వైసీపీలోంచి పోతా ఉన్నారు, వాళ్ళు పోతా ఉన్నారు, వీళ్ళు పోతా ఉన్నారు. ఒకటే నేను చెప్తా ఉన్నాను, ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారి మరి పూర్తిగా మద్దతు తెలుపుతూ ఉన్నారు. ఈరోజు ఈ ఈ యొక్క పరిస్థితులు ఏ విధంగా మరి ఈరోజు రాష్ట్ర ప్రజలు మరి ఈ యొక్క ప్రభుత్వాన్ని నమ్మి మరి ఓటేస్తే ఏ విధంగా వారు బాధపడుతున్నారో ఈరోజు అందరికీ చంద్రబాబు నాయుడు గారే ఆయన విజయసాయిరెడ్డి గారి విషయంలో ఇది వాళ్ళ పార్టీ అంతర్గత వ్యవహారం అన్నారు. ఈ విజయసాయిరెడ్డి గారు పార్టీకి ఆయన చేసినటువంటి సేవలు చిరస్మరణీయం. ముఖ్యంగా ఆయనతో పాటు మేము ఉన్నాం కాబట్టి పార్టీకి ఆయన అందించినటువంటి సేవలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ అధినేతనే ఆయన్ను ఒక మూల స్తంభంగా ఈరోజు ఉదహరించినారంటే ఆయన యొక్క ఉనికి కానివ్వండి, ఆయన యొక్క ప్రభావం కానివ్వండి పార్టీ మీద ఎంతవరకు ఉందో మీకు తెలుసు. ఆయన వ్యక్తిగత కారణాల వలన ఈరోజు ఆయన ఒక నిర్ణయం తీసుకోవడం, ఆ నాయకుడు మా పార్టీ నుంచి మరి ఈరోజు మాకు ఇంత చేసిన మరి నాయకుడిగా మాకు తెలుసు కాబట్టి మేము గౌరవిస్తూ ఉన్నాం. ఆయన యొక్క నిర్ణయాన్ని మేము గౌరవిస్తున్నాం. ఆయన ఎప్పటికీ కూడా మా ఆత్మబంధువు, ఎప్పటికీ కూడా మాకు అండగా ఉంటాడు. ఈరోజు ఆయన ఎల్లప్పుడూ కూడా మాకు మంచి జరగాలనే కోరుకున్నాడు. మా నాయకుడికి ఈరోజు ఆయన పరిపూర్ణమైనటువంటి మరి దీవెనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, నాలాంటి వాళ్ళు వెయ్యి మంది పోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర ఆయన ప్రజా అది ఆ యొక్క ఆదరణ కానివ్వండి, అది కానివ్వండి తగ్గదని చెప్పినప్పుడు హోమ్ హోమ్ మినిస్టర్ గారు నోరు పారు చేసుకోవడం అనేది అంత దాన్ని ఏమంటారు, ఒక సంస్కార సంస్కారం కాదని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. అది పదే పదే ఇదివరకు కూడా వైసీపీ మీద అవాకులు చవాకులు పేలుతా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కొంతమంది నాయకులు వాళ్ళు అంతర్గత వ్యవహారాలు, పార్టీ అంతర్గత వ్యవహారాల్లో వాళ్ళు అనవసరంగా ఈ విధంగా మాట్లాడడం వాళ్ళ సంస్కారాన్ని తెలియజేస్తూ ఉంది. అది వారి విజ్ఞతకే మేము వదిలేస్తాం.